Telangana Congress ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయాలని telangana ఆదివాసీ ఎరుకల సంఘం ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. హైదరాబాద్ బషీర్బాగ్ లో telangana ఆదివాసీ ఎరుకల సంఘం ఉద్యోగుల సంక్షేమ సంఘం సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన మీడియా సమావేశంలో సంఘం అధ్యక్షులు లోకిని రాజు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఎరుకల కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని కోరారు. రాజ్యాంగం ఏర్పడ్డ నాటి నుండి నేటి వరకు లంబాడి, కోయ, గొండు తెగలు మాత్రమే ఎమ్మెల్యేలు, మంత్రులు అయ్యారు. వారు వారికి తెగకు మాత్రమే ప్రాధాన్యత ఇచ్చి తమ జాతికి అన్యాయం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం మూడు పాయింట్ ఐదు కోట్లతోటి కేటాయించినటువంటి ఎకరం భూమిలో ఎరుకల ఆత్మగౌరవ భవనం నిర్మాణం కోసం ఐదు పాయింట్ ఐదు కోట్ల బడ్జెట్ కేటాయించి ఎరుకల జాతిని గుర్తించి ఒక ఎమ్మెల్యేగా అవకాశం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు.
రిపేర్ కోసమే. సో మా మా ఉద్దేశం కరెక్ట్ అర్థం చేసుకోండి. ఆ కోర్ గ్రూప్ తలా వెయ్యి, రెండు వేలు, మూడు వేలు తోచింది జమ చేసి ఆ పిల్లలకు సోనీ ఉంది, సోనీ రిక్వెస్ట్ పెట్టారో కంప్యూటర్ కావాలని చెప్పేసి నలభై ఐదు యాభై వేల దాకా తీసుకొచ్చి ఆమెకు ఈరోజు అందజేయనందుకు ధన్యవాదాలు.
ఇంకెవరన్నా లేకున్నా మన్నించవలసిందిగా కోరుచు, అందరికీ పేరు పేరున వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి, అదే మా నాగర్కర్నూల్ జిల్లా నుంచి వివిధ మండలాల నుంచి వచ్చిన ఈ సమావేశానికి వచ్చినటువంటి అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ ముగిస్తున్నాము. Thank you.